హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎంతో టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీ మినపపప్పు వడలను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా మనం మినపపప్పును తీసుకొని ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్న మినపపప్పును నెక్స్ట్ డే 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ మొత్తం పోయే విధంగా ఒక హోల్స్ ఉన్న జల్లెట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా ఈ జల్లెట్లోకి తీసుకోవడం వల్ల మనకు వడలు క్రిస్పీగా వస్తాయి. ఈ పప్పుని మనం ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చివరగా మనం కొంచెం పప్పు ఉంచుకొని అందులో 2-3 వెల్లుల్లి రెబ్బలు, 2-3 కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకు, అలాగే శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మినపపిండిలో వేసుకోవాలి. ఇందులోనే మనం రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారం వేసుకొని అదేవిధంగా కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా జీలకర్ర, టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా మిక్స్ చేసుకొని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ప్రెస్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ఈ ప్రెస్ చేసుకున్న వడలను ఆయిల్లో వేసుకోవాలి. ఈ విధంగా ఈ మొత్తం వడలను ఈ విధంగా చేసి వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మరొక సైడ్కి తిప్పుకుంటూ మొత్తం కాలే విధంగా కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకునేటప్పుడు మనం స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. అప్పుడే మనకు ఈ వడలు అనేటివి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. వడలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీ మినపపప్పు వడలు రెడీ. మనకు లోపల కూడా ఎంత చక్కగా కాలాయో చూడండి. మీరు కూడా ఇంట్లోనే హెల్తీగా ఎమ్మీ ఎమ్మీగా క్రిస్పీగా ఈ వడలను ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.